Hi friends, welcome to telugu muchatlu channel. Tollywood Chandamama Kajal Aggarwal గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ భామ తెలుగు, తమిళ, హిందీ భాషల్లో వరుసగా స్టార్ హీరోల సరసన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి క్రేజ్ని సంపాదించింది. కెరీర్ దూసుకెళ్తున్న సమయంలోనే తన చిన్ననాటి స్నేహితుడైన గౌతమ్ కిచ్లోని ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె ఫ్యామిలీ లైఫ్ని ఎంతగానో ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ భామ గత ఏడాది నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా వచ్చిన భగవంత్ కేసరి సినిమాలో హీరోయిన్గా సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో కాజల్కి వరుసగా ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. అయితే పెళ్లికి ముందు గ్లామర్ పాత్రలతో అలరించిన kajal ఇప్పుడు పర్ఫార్మెన్స్ రోల్స్ చేయాలని భావిస్తుంది. దానిలో భాగంగానే ఈ భామ రీసెంట్గా సత్యభామ అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటించింది. ఈ సినిమాలో kajal powerful police officer పాత్రలో నటించింది. ఇక మంచి పాజిటివ్ టాక్తో వచ్చిన కమర్షియల్గా అంతగా ఆకట్టుకోలేకపోయింది ఈ సినిమా. ఇక ప్రస్తుతం kajal Indian 3, Kannappa వంటి భారీ సినిమాలో నటిస్తుంది. ఇదిలా ఉంటే నటి kajal తన బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. తన పుట్టినరోజును ఫారెన్లో చేసుకోవాలని ముందే ప్లాన్ చేసిన kajal అక్కడే తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. తన 39వ పుట్టినరోజును ఫారెన్లో సెలబ్రేట్ చేసుకుంది. తన భర్త, కొడుకుతో కలిసి ప్రస్తుతం kajal foreign vacation enjoy చేస్తుంది. ఇందుకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో ఆమె షేర్ చేయడంతో ఇప్పుడు అవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్ చూసిన నటి kajal పలువురు అభిమానులు బర్త్డే విషెస్ని అందిస్తున్నారు. మరి మీరు కూడా kajalకి బర్త్డే విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.